మీకు వీడియో కాల్ ఫెసిలిటీలో ఉంది, చూసి మీరు వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా చెప్పినట్టు 10,000 చేస్తే 2 ఫ్రీ గిఫ్ట్ కిట్లో ఉన్నాయి మన అక్క చెల్లెలకు. చూడండి పళ్ళు చూడండి ఎలా రిచ్ ఉంది, మీరు చూడొచ్చు. మొత్తం బార్డర్లో కలర్ చార్ట్ చూస్తున్నాను, చూడొచ్చు మీరు కలర్ చార్ట్ ఎలా ఉంటుంది. చాలా మంచి మంచి కలర్ చార్ట్ ఉంటుంది. కట్ వర్క్ బార్డర్ ఉంటుంది శారీ మొత్తం చూడొచ్చు మీరు. శారీ చూడండి, ఇది వచ్చేసి పళ్ళు చూడండి ఎలా రిచ్ ఉంది. కలర్స్ చూడండి ఎలా డిఫరెంట్ ఉంటాయి. ప్లస్ దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర. మీరు నచ్చిన ఐటమ్ వెంటనే స్క్రీన్ షాట్ చేయండి, లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. 4 పీస్ సెట్ ఉంటుంది. కలర్ చార్ట్ చూడండి ఎలా మంచి కలర్ చార్ట్ ఉంది. ఓన్లీ 4 పీస్ సెట్, 6కి 6 డిఫరెంట్ కలర్స్ వస్తాయి. మీరు చూడండి 6కి 6 డిఫరెంట్ కలర్స్. 5 days SA టెక్స్టైల్స్లో బేధమాకా ఉంటుంది. ఓన్లీ 472 రూపీస్. శారీ చూడండి ఎలా ఉంటుంది, మొత్తం పట్టు స్టైల్లో ఉంటుంది, మొత్తం జరీ వర్క్ ఉంటుంది మొత్తం. దీని ప్రైస్ గిట్లా చాలా ఛాలెంజింగ్ ప్రైస్, ఓన్లీ 5 days స్పెషల్లో.
Hello everyone, welcome to our channel. ఈరోజు మనం ఎస్ఏ టెక్స్టైల్స్ నుండి న్యూ ట్రెండింగ్ కలెక్షన్ అయితే చూస్తున్నాము. ఇది కంప్లీట్లీ కూడా హోల్సేల్ షాప్ అండి. సింగిల్ శారీ ఎవరు సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుంది. మినిమం బిల్లింగ్ వచ్చేసి 5000 రూపీస్ కంపల్సరీ బిల్ చేయాల్సి ఉంటుంది. షాప్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చూసేద్దాం పదండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసేయండి.
Hi friends, once again welcome back to S.A Textiles. S.A Textiles అనేది గుర్తుకొచ్చేది first of all pure wholesale fancy shop. SA టెక్స్టైల్స్లో ఈసారి 5 days చాలా ధమాకా సేల్ ఉంది. విత్ 10,000 చేస్తే స్పెషల్ 2 గిఫ్ట్స్ ఇట్లా ఉన్నాయి. 10,000 ఆన్లైన్ షాపింగ్ చేస్తే. మన అడ్రస్ వచ్చేసి Hyderabad Madina circle. Madina circle నుంచి రైట్ తీసుకుని ఫస్ట్ వచ్చేది షాదాబ్ హోటల్, నెక్స్ట్ వచ్చేది భారత్ పెట్రోల్ పంప్. దానికన్నా కొంచెం ముందు రాగానే తెలంగాణ హైకోర్టు ఉంటుంది. Telangana high court gate number 5 opposite line opposite గలీలో వాకబుల్ డిస్టెన్స్లో 3 ఫ్లోర్స్ బిల్డింగ్ ఉంటుంది. దాంట్లో first floor and second floor and ground floor మూడింటి కలిపి ఎస్ఏ టెక్స్టైల్స్ ఉంటుంది. రండి షాప్కి విజిట్ చేయండి. మీకు ఏమైనా అడ్రస్ మిస్ మ్యాచ్ ఉంటే మీద 2 నెంబర్స్ ఉన్నాయి, ఆ 2 నెంబర్స్కి కాల్ చేయొచ్చు. లేదంటే గూగుల్ మ్యాప్స్లో ఇట్లా లొకేషన్ అప్డేట్ ఉంది మనది. ఇంకా మీకు ఏమైనా కన్ఫ్యూజ్ అయితే మాకు కాల్ చేయండి, మిమ్మల్ని మేము రిసీవ్ చేసుకుందాం. కానీ ఈసారి మాత్రం 5 days చాలా ధమాకా బంపర్ ఆఫర్ ఉంది. స్టార్టింగ్ శారీ వచ్చేసి ఓన్లీ మన దగ్గర 158 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. షిఫాన్ వచ్చేసి విత్ బ్లౌజ్ ఉంటుంది. ప్లస్ చెప్పినట్టు లాస్ట్ టైం ఇలా మన వీడియో చాలా చాలా సక్సెస్ అయింది కాబట్టి మళ్ళీ మన అక్క చెల్లెలకు ప్రాఫిట్తో ప్లస్ డిస్కౌంట్స్తో ప్లస్ 10,000 చేస్తే 2 గిఫ్ట్స్ గిట్లా ఉన్నాయి. చూద్దాం రండి, ఫస్ట్ శారీ చూద్దాం. ఫస్ట్ ఐటమ్ చెప్పాను కదా మీకు 158 షిఫాన్లో చూడొచ్చు. మీకు చూడండి 4 డిఫరెంట్ ప్యాటర్న్స్ కలిపి 16 కలర్ సెట్ పీస్ వస్తుంది. ఇలా దీంట్లో ఒక శారీ ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తాం మీకు చూడొచ్చు. శారీ ఇట్లా చూడండి, శారీ చూడండి మీరు ఎలా ఉంటుంది శారీ చూడొచ్చు మీరు. శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాం మనం. శారీ చాలా వెయిట్లెస్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది. దీంట్లో 4 డిజైన్స్ కలిపి కంపల్సరీ 16 పీస్ సెట్ తీసుకోవాల్సిందే. మన షాప్ వచ్చేసి ప్యూర్ హోల్సేల్ షాప్. షాప్కి రండి, సెట్ టు సెట్ తీసుకోవచ్చు. శారీ చూడండి ఎలా ఉంది మొత్తం శారీ చూడండి.
ఇది వచ్చేసి పళ్ళు చూడొచ్చు మీరు. బ్లౌజ్ ఇట్లా చూపిస్తాను మీకు, బ్లౌజ్ ఇట్లా చూపిస్తున్నాను. శారీ అయితే చూడండి మొత్తం ఎలా ఉంటుంది. బ్లౌజ్ ఇలా ఉంటుంది చూడొచ్చు మీరు. బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది బ్లౌజ్. ఇది వచ్చేసి బ్లౌజ్. దీంట్లో 16 పీస్ 4 డిఫరెంట్ డిజైన్స్ కలిపి మీకు కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. దీనిలో చాలా వెరైటీస్ చాలా డిజైన్స్ ఉంటాయి. సేమ్ కావాలంటే లభించదు. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, చూసి మీరు వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా బల్క్లో స్టాక్ ఉంది మన దగ్గర. 5 డేస్ చాలా డిస్కౌంటింగ్ ప్రైజెస్తో. కంపల్సరీ వీడియో మాత్రం స్టార్ట్ నుంచి ఎండ్ వరకు చూడాలి. సేమ్ డిజైన్ అంటే ఉండదు, దీంట్లో అన్ని డిజైన్స్ అన్ని కలర్స్ డిఫరెంట్ ఉంటాయి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. నెక్స్ట్ ఐటమ్ తెచ్చాను చూడొచ్చు. సాటిన్లో విత్ కలంకారీ డిజైన్లో చూడొచ్చు. కింద మొత్తం సాటిన్ బార్డర్ ఉంటుంది. శారీలో ఓపెన్ చేసి చూపిస్తా చూడొచ్చు మీరు. టూ సైడ్ కలంకారీ ఉంటుంది. శారీ మొత్తం చూడొచ్చు మీరు. శారీలో ఓపెన్ చేసి చూపిస్తున్నాను మన అక్క చెల్లెలకి. కంపల్సరీ శారీ ఓపెన్ చూపిస్తేనే మన అక్క చెల్లెలు తెలుస్తుంది శారీ ఎలా ఉంటుందో. చూడండి పళ్ళు చూడండి ఎలా ఉంది, మొత్తం కలంకారీ స్టైల్లో టూ సైడ్ సాటిన్ బార్డర్ ఉంది చూడొచ్చు మీరు. మొత్తం శారీ చూడండి. ఇది ఇట్లా ఓన్లీ చాలా చిన్న సెట్ ఉంది. చాలా చిన్న సెట్ ఎందుకు ఇస్తున్నా మన అక్క చెల్లెలు బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవచ్చు. 5,000 లేదా 10,000 ఇన్వెస్ట్ చేసి చాలా డబుల్ ప్రాఫిట్స్తో ఉంటుంది. ఇది చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలా ఉంటుంది బ్లౌజ్. దీంట్లో ఓన్లీ 8 పీస్ కలర్ చార్ట్ ఉంటుంది. 8K different ఉంటాయి కలర్స్ బార్డర్లో చూడొచ్చు మీరు. దీని ప్రైస్ 5 డేస్ షాకింగ్ ప్రైస్ చెప్తాను. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి చూస్తే ప్రైస్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 274 రూపీస్, 274 రూపాయలు కేవలం 5 డేస్ స్పెషల్ సేల్లో. ఏ ఐటమ్ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ చేయండి. మీద 2 నెంబర్స్ ఉన్నాయి. మీరు రానేలు షాప్కి అంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. కానీ నేనైతే చెప్తాను షాప్కి విజిట్ చేయండి. చాలా చాలా ఐటమ్స్ ఉంటాయి. మనం వీడియోలో మొత్తం చూపించలేం కాబట్టి వీడియోలో ఎంత అవుతుంది కాబట్టి, కానీ కంపల్సరీ షాప్కి విజిట్ చేయండి. ప్లస్ చెప్పినట్టు 10,000 చేస్తే 2 ఫ్రీ గిఫ్ట్ కిట్లో ఉన్నాయి మన అక్క చెల్లెలకు. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ ఐటమ్ తెచ్చాను చూడండి. హైలైట్ ఐటమ్ కోటా పట్టులో చూడొచ్చు మీరు. ఐటమ్ చూడండి ఎలా ఉంటుంది, మొత్తం షైనింగ్లో ఉంటుంది శారీ. ఇట్లా ఓ శారీ ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తా. దీంట్లో ఇట్లా 3 డిజైన్స్ ఉంటాయి, కానీ నేను వీడియోలో ఒకటే డిజైన్ చూపిస్తున్నాను మీకు. శారీ చూడండి ఎలా ఉంటుంది, మొత్తం టిష్యూ టైప్లో ఉంటుంది శారీ. చూపిస్తాను చూడొచ్చు మీరు. శారీ చూడండి ఎలా ఉంటుంది చూడండి. శారీ చూడండి, శారీ చూడండి ఎలా ఉంటుంది, మొత్తం షైనింగ్లో. దీంట్లో 3 డిజైన్స్ అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి పళ్ళు పాటు చూడొచ్చు. ఇది వచ్చేసి పళ్ళు విత్ బ్లౌజ్ ఉంటుంది. ఇట్లా మన దగ్గర అన్ని శారీస్ విత్ బ్లౌజే ఉంటాయి. లేని అంటే మనం డైరెక్ట్ చెప్పేస్తాము. శారీ చూడండి, ఇది చాలా చిన్న సెట్. ఇది చూడండి మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్ చూడండి ఎలా ఉంది, మొత్తం లైనింగ్స్లో మొత్తం బ్లౌజ్ ఉంటుంది. ఇది చాలా చిన్న సెట్, ఓన్లీ 4 పీస్ సెట్ ఉంటుంది. ఇది చూడొచ్చు మీరు, ఓన్లీ 4 కలర్ పీస్ షర్ట్ ఇది. దీని ప్రైస్ మాత్రం ఎస్ఏ టెక్స్టైల్స్లో ఈసారి చాలా ధమాకా సేల్లో చెప్తున్నాం కాబట్టి కేవలం 379 rupees, only 5 days special price. Next saree చూద్దాం మేడం. నెక్స్ట్ ఐటమ్ తెచ్చాను ప్యూర్ జార్జెట్లో క్యాటలాగ్ ఐటమ్ చూడొచ్చు. 8K different colours different డిజైన్స్తో saris ఉంటాయి చూడొచ్చు. 8K different colours different designs ఉంటాయి శారీ. ఒక శారీ ఇట్లా చూపిస్తున్నాను జార్జెట్లో. దీంట్లో మొత్తం different colours different design, 8K different colours ఉంటాయి. ఒక శారీ ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు చూడండి. దీని ప్రైస్ చెప్తే మేడం మీ కళ్ళు తిరిగిపోతాయి ఫస్ట్ ఆఫ్ ఆల్, అలా ఉంటుంది దీని ప్రైస్.
శారీ ఒకటి ఓపెన్ చేసి చూపించిన కదా, చూడండి శారీ మొత్తం ఇలా వస్తుంది, చూడొచ్చు. చూడండి శారీ ఇలా వస్తుంది. టోటల్కి 8 డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, చూడొచ్చు మీరు. దీని ప్రైస్ చెప్తే మాత్రం చాలా షాకింగ్ ప్రైస్ ఉంది. 5 డేస్ స్పెషల్ ఆఫర్లో ఓన్లీ 244 రూపీస్, 244 రూపాయలు కేవలం. క్యాటలాగ్ ఐటమ్. ఎవరికైనా బ్యాగ్ ఇలా ఇచ్చి పెట్టిడికి ఎవరికైనా గిఫ్ట్స్కి ఇలా ఇవ్వచ్చు, అలా ఉంది ఐటమ్. ఇది ప్యూర్ జార్జెట్లో ఉంటుంది. నెక్స్ట్ శారీ చూద్దాం మేడం. నెక్స్ట్ శారీ తెచ్చాను చూడండి. పట్టు స్టైల్లో కళాకృతి శారీ ఎలా ఉంటుంది, మొత్తం షైనింగ్. శారీలో ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడొచ్చు. ప్యూర్ 1.4 గ్రామ్ పట్టు ఉంటుంది మొత్తం. శారీ చూడండి ఎలా ఉంటుంది. శారీలో ఓపెన్ చేసి చూపిస్తున్నాను. శారీ చూస్తే కళ్ళు తిరగాలి. ఫస్ట్ మన అక్క చాలా అడగాలి ఎక్కడి నుంచి తెచ్చారు శారీ అని. చూడండి శారీ చూడండి ఎలా ఉంటుంది, మొత్తం ఇలా వస్తుంది శారీ మొత్తం చూడొచ్చు. మొత్తం శారీ చూడండి, బార్డర్ చూడండి, పట్టు స్టైల్లో బార్డర్ ఉంటుంది, ప్లస్ 2 సైడ్ బార్డర్ ఉంటుంది చూడొచ్చు. బార్డర్ చూడండి ఎలా ఉంది. శారీ చూడండి ఎలా షైనింగ్ ఉంటుంది. ఇది ఇట్లా చాలా చిన్న సెట్, ఓన్లీ 4 పీస్ సెట్ ఉంటుంది ఇది. చూడండి ఇలా 4కి 4 డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. దీంట్లో ఇట్లా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర. ఓన్లీ మినీ సెట్. దీని ప్రైస్ వచ్చేసి 399 రూపాయలు, కేవలం 399 రూపీస్. ప్లస్ మీకు ముందుకు ఇట్లా చెప్పాను 10,000 చేస్తే ఇలా 2 సర్ప్రైజ్ గిఫ్ట్స్ ఇట్లా ఉన్నాయని. నెక్స్ట్ శారీ చూద్దాం మేడం. నెక్స్ట్ శారీ తెచ్చాను రమ్య సిల్క్ చూడొచ్చు. మొత్తం సీక్వెన్స్ లో ఉంటుంది. దీంట్లో ఇట్లా చాలా డిజైన్స్ చాలా ఉన్నాయి, కలర్స్ ఇట్లా నేను చూపిస్తున్నా చూడండి. ఒక శారీ ఇట్లా చూడండి, చాలా సాఫ్ట్ ఉంటుంది శారీ. చూడండి శారీలో ఓపెన్ మొత్తం చూపిస్తాను. శారీ చూడొచ్చు మీరు ఎలా ఉంది శారీ చూడండి. పళ్ళునే హైలైట్ ఉంటుంది దీనిది. శారీ ఇట్లా చూపిస్తున్నాను చూడొచ్చు. శారీ చూడండి ఎలా ఉంటుంది చూడండి. పళ్ళు చూడండి ఎలా రిచ్ ఉంది మీరు చూడొచ్చు. మొత్తం బార్డర్లో మొత్తం సీక్వెన్స్ లైనింగ్తో ఉంది చూడొచ్చు. మొత్తం బార్డర్ ప్లస్ 2 సైడ్ బార్డర్ ఉంది. ఇది ఇట్లా విత్ బ్లౌజ్తో వస్తుంది. బ్లౌజ్ ఇట్లా చూపిస్తాను. కలర్స్ మాత్రం చాలా మంచి కలర్స్ ఉన్నాయి దీంట్లో చూడండి. కలర్స్ మాత్రం చాలా హైలైట్ కలర్స్ ఉంటాయి దీంట్లో. ఓన్లీ 6 పీస్ సెట్ ఉంటుంది ఇది, ఓన్లీ 6 పీస్ సెట్. దీని ప్రైస్ వచ్చేసి 5 డేస్ స్పెషల్ ఆఫర్లో ఓన్లీ 419 రూపాయలు, కేవలం 419 రూపీస్ ఓన్లీ 5 డేస్ స్పెషల్ ఆఫర్లో. ఛానల్కి లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. ప్లస్ మనకు వచ్చేసి pure wholesale shop. Single set కావాలంటే షాప్కి వచ్చి విజిట్ చేయండి. ఆన్లైన్ అయితే మినిమం 5,000 లేదా 10,000 rupees. Andhra Telangana next day delivery ఉంటుంది కంపల్సరీ. ఇది వచ్చేసి pure wholesale shop madam. Set to set తీసుకోవాలి. సింగిల్ పీస్కి మాత్రం కాల్ చేయకండి దయచేసి. నెక్స్ట్ శారీ చూపిస్తున్నాను చూడొచ్చు మీరు. ప్యూర్ జార్జెట్లో బనారస్ ఐటమ్, బనారస్ జార్జెట్ పట్టు చూడొచ్చు. ఇది ప్యూర్ బనారస్ జార్జెట్ చూడొచ్చు మీరు. శారీ ఎలా ఉంటుంది చూడండి, ప్యూర్ బనారస్లో ఉంటుంది జార్జెట్లో. ఇది ఓ శారీ ఓపెన్ ఇట్లా చూపిస్తున్నాను. పల్లో చూడండి ఎలా రిచ్ ఉంటుంది పల్లో. దీన్ని పల్లోనే చాలా రిచ్ ఉంటుంది చూడండి. శారీ చూడొచ్చు మీరు ఎలా ఉంది, మొత్తం ప్యూర్ బనారస్ జార్జెట్. ఇది మొత్తం విస్కో లైనింగ్స్ తో ఉంటుంది శారీ చూడండి. బార్డర్ చూడండి ఎలా ఉంది, పట్టు స్టైల్ బార్డర్లో ఉంది, ప్యూర్ బనారస్ కాబట్టి చూడొచ్చు మీరు. ఇది చూడండి చూడండి శారీ చూడండి, బ్లౌజ్ ఇట్లా అదిరిపోయి ఉంటుంది బ్లౌజ్. ఇది చూపిస్తున్నాను బ్లౌజ్ నేను. శారీ చూడొచ్చు మీరు. ఇది ఇట్లా ఓన్లీ చాలా చిన్న పీస్ సెట్ ఉంటుంది. ఇది చూడొచ్చు మీరు. ఓన్లీ 4 తీసుకోవచ్చు. దీంట్లో నేను కలర్ చార్ట్ చూపిస్తున్నాను, చూడొచ్చు మీరు. కలర్ చార్ట్ ఎలా ఉంటుంది, చాలా మంచి మంచి కలర్ చార్ట్ ఉంటుంది. దీని ప్రైస్ మాత్రం only 5 days special price, only 589 rupees, కేవలం 589 రూపాయలు. కేవలం 589 రూపాయలు. ఏ ఐటమ్ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ చేసి, లేదంటే షాప్కి రండి. షాప్కి రాలేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ లెవెల్ ఉంది. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ ఐటమ్ తెచ్చాను చూడండి. కట్ వాటర్ బార్డర్ మొత్తం మన అక్క చెల్లెలు అదే అడుగుతున్నారు కాబట్టి పట్టులో కట్ వర్క్ బార్డర్ తెచ్చాను చూడొచ్చు. కట్ వర్క్ ఉంటుంది మొత్తం. చూడండి శారీలో ఓపెన్ చేసి చూస్తున్నాను మీకు. శారీ మాత్రం చాలా అదిరిపోయి ఉంటుంది శారీ చూడొచ్చు మీరు. శారీ చూడండి ఎలా ఉంటుంది, మొత్తం పట్టులో కట్ వర్క్ బార్డర్ ఉంటుంది శారీ మొత్తం చూడొచ్చు మీరు. శారీ చూడండి, ఇది వచ్చేసి పళ్ళు చూడండి ఎలా రిచ్ ఉంది. బార్డర్ ఇట్లా చూడొచ్చు మీరు. టూ సైడ్ కట్ వర్క్ ఉంది, ప్లస్ పళ్ళు సైడ్కి ఇట్లా కట్ వర్క్ వచ్చింది మీకు. బ్లౌజ్ ఇట్లా దీన్ని చూపిస్తున్నాను ఎలా రిచ్ ఉంటుంది బ్లౌజ్ ఇట్లా చూడండి. బ్లౌజ్ ఇలా ఉంటుంది చూడొచ్చు మీరు. బ్లౌజ్ చూడండి, కాంట్రాస్టింగ్లో బ్లౌజ్ ఉంటుంది ఇలా. ఇది చాలా చిన్న set madam, only 4 piece set ఉంటుంది ఇది. దీని ప్రైస్ వచ్చేసి 5 days special price SA టెక్స్టైల్స్లో only 518 రూపాయలు కేవలం. ఏ ఐటమ్ నచ్చినా స్క్రీన్ షాట్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ మాత్రం బాక్స్ ఐటమ్ ఉంటుంది. ఇది మొత్తం మిక్స్లో ఉంటుంది ఐటమ్. ఇలా చూడొచ్చు, ఇలా సపరేట్ బ్లౌజ్ ఉంటుంది ఫ్యాన్సీ. ఇలా శారీ ఉంటుంది మొత్తం క్రేప్లో. శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడొచ్చు మీరు. శారీ చూడండి, ప్యూర్ ఫాయిల్ ప్రింట్ ఉంటుంది, టూ సైడ్ ప్రింట్ ఉంటుంది, వాషబుల్ 100% వాషబుల్ ఉంటుంది శారీ చూడొచ్చు మీరు. ఒక శారీ ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మొత్తం బల్క్లో స్టాక్ ఉంది మన దగ్గర, బల్క్లో స్టాక్ ఉంటుంది. శారీ చూడొచ్చు మీరు ఎలా ఉంటుంది శారీ మొత్తం చూడండి. శారీ చూడండి, మొత్తం ఫాయిల్ ప్రింట్లో ఉంటుంది శారీ మీరు చూడొచ్చు. చూడండి దీని బ్లౌజే బయట ఓన్లీ తీసుకుంటే 200 250 ఉంటుంది. నేనైతే చెప్తా బ్లౌజ్ తీసుకుంటే చీర ఫ్రీ అంటే నేను మన అక్క చెల్లెలకు. చూడొచ్చు మీది హైలైట్ ఐటమ్ చూడొచ్చు. చూడండి ఎలా ఉంది బ్లౌజ్ చూడొచ్చు మీరు ఎలా ఉంది. దీంట్లో ఓన్లీ 6 పీస్ సెట్ ఉంటుంది. 6కి డిఫరెంట్ కలర్స్ ఉంటాయి చూడొచ్చు. కలర్స్ చూడండి ఎలా డిఫరెంట్ ఉంటాయి. ప్లస్ దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర. మీరు వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేయొచ్చు. సేమ్ డిజైన్ అంటే లభించదు. చూడండి కలర్ చార్ట్ ఉంటుంది, ఎలా 6 పీస్ కలర్ చార్ట్ ఉంటుంది. ప్లస్ దీంట్లో ఇంకో డిజైన్ ఎట్లా ఉంటుంది చూపిస్తున్నాను చూడండి. దీంట్లో ఇంకో డిజైన్ ఉంటుంది. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 5 days special price 259 రూపాయలు, కేవలం 259 రూపీస్. మేడం నెక్స్ట్ శారీ తెచ్చాను, ప్రీమియం కలెక్షన్ చెక్స్ లో ఉంటుంది, మొత్తం జరీతో ఉంటుంది చెక్స్ చూడొచ్చు మీరు. శారీ చూడండి ఎలా ఉంటుంది. ఒక శారీ ఇట్లా ఓపెన్ చేసి చూడండి, చాలా సాఫ్ట్ ఉంటుంది శారీ. ఇట్లా శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడొచ్చు. చూడండి పళ్ళు వచ్చేసి లట్కన్స్తో ఉంది చూడొచ్చు మీరు. మొత్తం డిజైనింగ్ లట్ చూడొచ్చు. పళ్ళు చూడండి ఎలా ఉంది మొత్తం. శారీ చూడండి మేడం ఇలా చెక్స్ లో ఉంది విత్ మొత్తం జరీ లైన్స్ లో ఉంటుంది. మొత్తం సాటిన్ బార్డర్ వస్తుంది మీకు చూడొచ్చు. ఇలా చూడండి, ఇది ఓన్లీ 10 పీస్ సెట్. 10కి 10 డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. మీరు మినిమం 6 తీసుకోవచ్చు మన అక్క చెల్లెలు. దీని ప్రైస్ మాత్రం only 5 days special price 319 రూపాయలు, ఓన్లీ 319 రూపీస్ ఓన్లీ.
నచ్చిన ఐటమ్ వెంటనే స్క్రీన్ షాట్ చేయండి, లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. ప్లస్ మీకు చెప్పినట్టు 10,000 చేస్తే 2 సర్ప్రైజ్ గిఫ్ట్స్ ఇట్లా ఉన్నాయి. ఈ వీడియో మాత్రం మొత్తం చూడండి. ఇంకా ముందు ముందు ఇంకా ఐటమ్స్ ఉన్నాయి చూపిస్తున్నాను, కానీ స్టార్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి, మిస్ కాకండి ఈ వీడియో. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నాను, పట్టులో with heavy work blouse. Concept చూడండి ఎలా ఉంది. పట్టులో విత్ హెవీ బ్లౌజ్ ఉంటుంది. శారీ చూడండి ఎలా ఉంటుంది, మొత్తం షైనింగ్ శారీ ఉంటుంది మొత్తం చూడొచ్చు మీరు. చూడండి చూడండి శారీ చూడండి ఎలా ఉంటుంది. ఓ శారీ ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తున్నాను, మీకు చూడొచ్చు మీరు. శారీ చూడండి ఎలా ఉంటుంది, షైనింగ్ చూడండి దీని ఎలా ఉంది షైనింగ్ చూడొచ్చు మీరు. శారీ షైనింగ్ చూడొచ్చు. చూడండి బార్డర్ టూ సైడ్ సేమ్ ఇలానే ఉంటుంది బార్డర్. ప్లస్ ఇలా సపరేట్ బ్లౌజ్ వస్తుంది మేడం. చూడండి ఈ బ్లౌజే ఉంటుంది మార్కెట్లో 350 300 ఉంటుంది, కానీ నేను శారీ రేట్తో చెప్తాను. మొత్తం చాలా చిన్న సెట్ ఉంటుంది, 4 పీస్ సెట్ ఉంటుంది. చూడండి ఎంత హెవీ ఉంది బ్లౌజ్ చూడొచ్చు. ఓన్లీ 4 పీస్ సెట్ ఉంటుంది. కలర్ చార్ట్ చూడండి ఎలా మంచి కలర్ చార్ట్ ఉంది. ఓన్లీ 4 పీస్ సెట్. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 5 డేస్ స్పెషల్ ప్రైస్ 533 రూపాయలు, కేవలం 533 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ ఐటమ్ చూస్తాను కలంకారీలో విత్ చూడండి కలంకారీ బార్డర్ చూడండి ఎలా ఉంది, మొత్తం బార్డర్ చూడొచ్చు. దీనికి బ్లౌజ్ సపరేట్ ఉంటుంది చూపిస్తున్నాను. శారీ మొత్తం చూడండి కలంకారీ డిజిటల్లో ఉంది మొత్తం శారీ. 2 సైడ్ బార్డర్ ఉంటుంది. ఇది ఇట్లా ఒక శారీ ఓపెన్ చేసి ఇట్లా చూపిస్తున్నాను, మీకు చూడొచ్చు. ఓన్లీ పళ్ళు చూస్తేనే ఎంత ఉంది చూడండి, పళ్ళు చూడండి ఎలా ఉంది, చూడండి ఎలా ఉంది, ఎంత ఉంది. మొత్తం కలంకారీ స్టైల్లో ఉంది శారీ మొత్తం చూడొచ్చు మీరు. చూడండి శారీ చూడండి ఎలా ఉంది. దీని బ్లౌజ్ సపరేట్ ఉంటుంది, సేమ్ బార్డర్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది బ్లౌజ్. దీని బ్లౌజ్ వచ్చేసి చూడండి బ్లౌజ్ ఇలా వస్తుంది. 1 మీటర్ కంపల్సరీ ఉంటుంది బ్లౌజ్. చూడండి ఇలా బ్లౌజ్ వస్తుంది. ఇది ఇలా ఓన్లీ 6 పీస్ సెట్ ఉంటుంది చూడొచ్చు. 6కి 6 డిఫరెంట్ కలర్స్ వస్తాయి మీరు చూడండి, 6కి 6 డిఫరెంట్ కలర్స్. దీని ప్రైస్ వచ్చేసి చాలా చాలా ఛాలెంజింగ్ ప్రైస్, ఓన్లీ 399 రూపీస్ కేవలం, ఓన్లీ 399 రూపాయలు కేవలం. నెక్స్ట్ శారీ చూద్దాం మేడం. నెక్స్ట్ ఐటమ్ తెచ్చాను సాఫ్ట్ డిజిటల్. ఎలా సాఫ్ట్ ఉంటుంది శారీ చూడండి మీరు. దీని పళ్ళు చూస్తే మాత్రం ఫిదా అయిపోవాలి మన అక్క చెల్లె, అలా ఉంటుంది ఐటమ్ ఇది. చూడండి శారీ ఎలా ఉంటుంది చూపిస్తాను. మొత్తం శారీ చూడండి ఎలా ఉంటుంది, రిచ్ పళ్ళు ఉంటుంది ఇది చాలా మొత్తం డిజిటల్లో ఉంటుంది చూడండి. పళ్ళు చూడండి ఎలా రిచ్ ఉంది, ఎలా షైనింగ్ ఉంది, చాలా సాఫ్ట్ ఉంటుంది శారీ మొత్తం చూడవచ్చు మీరు. మొత్తం చూడండి శారీ ఎలా ఉంటుంది. డిజిటల్ కాన్సెప్ట్ నడుస్తుంది కాబట్టి డిజిటల్ చూస్తున్నాం మన అక్క చెల్లెలకు. ఓన్లీ 5 డేస్ స్పెషల్ ప్రైస్లో ఉంటుంది ఇది ఇట్లా. ఇది వచ్చేసి బ్లౌజ్ చూడండి ఎలా ఉంటుంది. ఓన్లీ చాలా చిన్న సెట్ ఉంటుంది, ఓన్లీ 4 పీస్ సెట్ ఉంటుంది ఇది. దీని ప్రైస్ మాత్రం 5 డేస్ ఎస్ఏ టెక్స్టైల్స్లో బేధమాకా ఉంటుంది, ఓన్లీ 472 రూపీస్. దీంట్లో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి చూడొచ్చు మీరు. డిజైన్స్ చూడండి ఎలా ఉన్నాయి. సేమ్ డిజైన్ అంటే అవైలబుల్ ఉండదు, మీరు ఇలా వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకోవచ్చు డిజైన్. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ ఐటమ్ తెచ్చాను చూడండి. శారీలో మొత్తం రాధారాణి పట్టు స్టైల్లో ఉంటుంది. టోటల్ 6కి 6 డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఓ శారీ ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తున్నాను మేడం మీకు చూడండి.
శారీ చూస్తే చూడాలి ఫస్ట్. శారీ చూడండి ఎలా ఉంటుంది, మొత్తం పట్టు స్టైల్లో ఉంటుంది, మొత్తం జరీ వర్క్ ఉంటుంది, మొత్తం దీంట్లో జరీ లైనింగ్ ఉంటుంది. చూడండి శారీ చూడొచ్చు మీరు ఎలా ఉంటుంది శారీ, మొత్తం పట్టు స్టైల్లో ఉంది శారీ. మీరు నేను ఒక శారీ ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తున్నాను, మీరు చూడొచ్చు. శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను, మొత్తం జరీ లైనింగ్ ఉంటుంది శారీలో మొత్తం. చూడండి శారీ చూడండి, బార్డర్ చూడండి ఎలా ఉంది, పట్టు style border, two side border ఉంది ఇట్లా. చూడండి శారీ చూడండి ఎలా ఉంటుంది శారీ చూడొచ్చు మీరు. చూడండి మేడం, 100% ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది శారీ మాత్రం. చూడండి ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుంది మీకు. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్లో ఇట్లా పట్టు స్టైల్లో ఉంటుంది బార్డర్, ప్లస్ వాషబుల్ గ్యారంటీ ఉంటుంది 100% ఫ్యాబ్రిక్లో. చూడండి ఓన్లీ 6 పీస్ సెట్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఎస్ఐ టెక్స్టైల్స్లో ఓన్లీ 5 డేస్ స్పెషల్ సేల్లో 649 రూపీస్, ఓన్లీ 649 రూపాయలు కేవలం, ఓన్లీ 649 రూపీస్. ఏ ఐటమ్ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ చేయండి, లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. నేనైతే అంటాను షాప్కి రండి, ఇంకా చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇంకోటి మాత్రం హైలైట్ ఐటమ్ తెచ్చాను కట్ వర్క్లో, చూద్దాం మేడం రండి. చూడండి ఎలా ఉంది శారీ చూడొచ్చు మీరు. ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తుంది, మన అక్క చెల్లెల డిమాండ్ గురించి తెప్పించాను శారీ. చూడండి శారీ ఒకటి ఓపెన్ చేసి చూస్తున్నాను. శారీ చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన అక్క చెల్లెలకి నాకు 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 అనాలి. ఓన్లీ శారీ చూడండి ఎలా ఉంది, మొత్తం సిరోస్కి వర్క్లో ఉంటుంది మొత్తం చూడొచ్చు. ఒక శారీ ఇట్లా చూస్తున్నాం, పల్లో మాత్రం చాలా హైలైట్ ఉంటుంది, రిచ్ ఉంటుంది పల్లో. చూడండి పళ్ళు చూడండి మేడం, బార్డర్ చూడండి ఎలా కట్ వర్క్ ఉంది, టజల్స్ ఉన్నాయి పళ్ళులో. శారీ చూడండి ఎలా ఉంటుంది శారీ చూడండి, మొత్తం సిరోస్కి వర్క్ ఉంది శారీలో చూడొచ్చు మీరు. బ్లౌజ్ గిట్లా నేను చూపిస్తున్నాను, దీని బ్లౌజ్ గిట్లా చూడొచ్చు మీరు. చూడండి బ్లౌజ్ గిట్లా ఎలా ఉంది చూడొచ్చు మీరు. ప్లస్ ఓన్లీ బూటీ కాదు, దీనిలో వీవింగ్ ఉంది బ్యాక్ సైడ్ చూడొచ్చు మీరు. ఓన్లీ డిజైన్ కాదు, వీవింగ్ ఉంది బూటీ స్టైల్లో. దీంట్లో కలర్ చార్ట్ మాత్రం చాలా హైలైట్ కలర్ చార్ట్ ఉంటుంది. ఓన్లీ 4 పీస్ సెట్ తీసుకోవచ్చు దీంట్లో. దీని ప్రైస్ గిట్లా చాలా ఛాలెంజింగ్ ప్రైస్, ఓన్లీ 5 డేస్ స్పెషల్లో. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 728 రూపీస్, 728 రూపాయలు కేవలం. ఏ ఐటమ్ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ చేయండి. ప్లస్ చెప్పినట్టు ఎస్ఐ టెక్స్టైల్లో 5 డేస్ స్పెషల్ సేల్లో 10,000 చేస్తే 2 ఫ్రీ గిఫ్ట్స్ గిట్లా ఉన్నాయి. కంపల్సరీ వీడియో మాత్రం మొత్తం స్టార్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ప్లస్ మన దగ్గర నో జిఎస్టీ ఉండదు madam, no GST. Andhra Telangana అయితే నెక్స్ట్ డే డెలివరీ ఉంటుంది. వీడియో మాత్రం స్టార్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇది వచ్చేసి pure wholesale shop, single sari మాత్రం అడగకండి. సెట్ కావాలంటే షాప్కి వచ్చి తీసుకెళ్ళండి. Thanks for watching.